ఫ్రెండ్స్, రమ్య మాధురి అసలు ఈ స్టార్టింగ్లోనే, అంటే ఈ వీక్ స్టార్టింగ్లోనే వచ్చిన వన్ డేకే ఊహించని విధంగా అటు తనుజ మీద ఇటు కళ్యాణ్ మీద చాలా అంటే చాలా విపరీతమైన కామెంట్లు చేశారు. ఇక రమ్య అయితే శృతి మించేసింది అనమాట. ఏమందంటే పెద్ద అమ్మాయిలు పిచ్చోడు, ఆ తనుజ మీద వచ్చిన రోజు ఎలా చేతులేశాడు, అలా ఇలా, అసలు నాతో గనుక చేస్తే లాగి పెట్టి ఒక్కటిచ్చేస్తా, ఆ కింద నేలకేసి తొక్కుతా. ఏంటి అసలు ఈ మాటలేంటి, ఆమె ఏంటి, ఈ అబ్బాయి ఆ అబ్బాయి ఈమె మీద చెయ్యి వేసాడా, చెయ్యి వద్దన్నా వేసాడా, అదేమైనా బలవంతం చేశాడా, అసలు ఈమె మాట్లాడే మాటలకు అర్థం ఉందా? ఈమె అంతే, మాధురి కూడా. ఆమె ఏమందంటే అదేంటిది, ఆ అబ్బాయి ప్రొఫెషన్ ఏంటి, ఆ అమ్మాయిలు గోకడం ఏంటి అంట. అసలు చాలా తప్పు ఫ్రెండ్స్ ఆ రకంగా మాట్లాడడం. అతను వీళ్ళ జోలికి రానప్పుడు వీళ్ళ ఆ జోలికి వెళ్ళకూడదు. నీ మీద చెయ్యేస్తే నువ్వు నాకు వద్దు, నాకు ఇలాంటివి నచ్చ, నార్మల్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పు. అంతేగాని తొక్కి పెట్టిన ఆరదేస్తా, లేకపోతే ఇంకోటి ఏదన్నా తీస్తా. ఈవిడికి శివాజీ గారికి పెద్ద తేడా ఏం లేదు, ఆయన అంతే వీళ్ళు అంతే. అయితే ఇంతే అని అయితే మాత్రం ఊరుకోలేదు నాకు సార్, ఇరగ తీశారు. వాళ్ళకి ఫుల్ లెంత్ క్లాస్ అయితే వచ్చేసింది. ఇద్దరిని కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్ళి వీడియో ప్లే చేసి అసలు దిమ్మ తిరిగే ట్విస్ట్ ఇచ్చారనమాట. అంతేకాకుండా ఆడియన్స్ పోల్ పెడితే ఏకంగా నైంటీ పర్సెంట్ వీళ్ళు చేసింది తప్పు, వీళ్ళు మాట్లాడిన విధానం తప్పు అని చెప్పడం జరిగింది. అంటే మనం చెప్పొచ్చు, కళ్యాణ్ బయట నీ గురించి కొంచెం ఇలా అనుకుంటున్నారు, నువ్వు అది కొంచెం మార్చుకో, అఫ్ కోర్స్ నీ తప్పు లేదు, నీ ఇంటెన్షన్ లేదు, బట్ జాగ్రత్తగా ఉండు అని అనడం జరుగుతుంది అనమాట. అని అడిగి అని జరుగుంటే బాగుండేది, కానీ అలా జరగకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, చాలా తప్పుగా ప్రవర్తించడం జరిగింది. నాకు సార్ వీళ్ళిద్దరికీ క్లాస్ ఫుల్ లెంత్ పీకారు. వీళ్ళిద్దరికి పీకినంత క్లాస్ ఎవరికి పీకల ఎపిసోడ్ మొత్తంలో. వీళ్ళిద్దరికే కాదు, ఆ ఆయిషకు కూడా ఫుల్ లెంత్ క్లాస్ అయితే జరగడం ఇవ్వడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.